హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొదట అయితే పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలండి. నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని ప్రతిరోజు దేవుణ్ణి అయితే కోరుకుంటాను. నేను చాలా బాగున్నాను కాబట్టి మీరు బాగుండాలని కోరుకుంటానండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మనం మాట్లాడుకుందాము. నేను మొన్న మామిడికాయ తోటలు ఎవరెవరికి ఉన్నాయి నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అని అడిగాను. ఒకరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయలేదు. ఎందుకండి? నేనేం వచ్చి మీ మామిడి తోటల్లో మామిడికాయలు కోసుకొని పోనండి, జస్ట్ తెలుసుకుందామని అయితే అడిగాను అనమాట. సరేలేండి, అది మీ ఇష్టము. నేను అడిగాను, చెప్పడం చెప్పకపోవడం అనేది మీ ఇష్టము, పర్వాలేదు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు లంచ్ ఏం చేశారు ఆఫ్టర్నూన్? నేనైతే బిర్యానీ తిన్నాను. అది కూడా వీడియో చేశానండి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను, షార్ట్ vedios చేస్తున్నాను, ప్లీజ్ అవి కూడా మీరు ఫాలో అవ్వండి అని. షార్ట్ వీడియోస్లో నేనైతే డైలీ 2-3 vedios అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. నాకు తోచినవి, నేను చేయగలిగినవి vedios అయితే చేస్తున్నాను. ఎంటర్టైన్మెంట్ vedios, బ్రేక్ఫాస్ట్, లంచ్, ఇలా ఏవో ఒకటి vedios అయితే చేస్తూ ఉన్నానండి. నా vedios మీకు నచ్చుతున్నాయనే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చకపోతే మాత్రం ఏమీ అనుకోవద్దండి. అలాగే ఈ లాంగ్ వీడియోస్లో మీకు బోర్ కొట్టిస్తున్నానని మాత్రం అనుకోవద్దండి. ప్లీజ్, నేను మాట్లాడుతున్నది నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నాను అనుకొని ఈ వీడియో అయితే చేస్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు అందరూ చూస్తారు, లైక్ చేస్తారు. నా మాటలు వినాలనిపించే వాళ్ళు డైలీ వింటారని నేను అదొక చిన్న హోప్ అనమాట. అందుకని నేనైతే లాంగ్ vedios చేస్తున్నాను. నేను బయట వెళ్ళినప్పుడు బయట vedios కూడా చేస్తానని మీతో అన్నాను. నేను ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళలేదండి. అందుకని చెప్పి లాంగ్ వీడియోస్లలో నేను స్పెషల్గా ఏం vedios అయితే చేయట్లేదు. అవి చేసేటప్పుడు ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. నేను బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మొబైల్లో క్లిక్ తీస్తాను vedios అవి కూడా. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, మోటివేట్ చేయండి నా vedios అన్నిటినీ కూడా. మీకు నచ్చితే మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కానీ. ఎట్లయినా యూట్యూబ్లో నేను గెయిన్ అవ్వాలనేది ఒక చిన్న హోప్ నాలో. అందుకని నేను daily shorts, day by day long videos ఇలా పెడుతూనే ఉన్నానండి. నాకు సపోర్ట్ చేయండి, మీరు మోటివేట్ చేయండి. నేను ఇలానే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ తొందరగా మీ అందరి దయ వల్ల మానిటైజేషన్ అయితే అంతకంటే నాకేం హ్యాపీ లేదు. తొందరగా అదేదో వస్తే బాగుండు అని 1 ఇయర్ నుంచి నేను కష్టపడుతున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి నా vedios. అదండి ఇవాళ నా వీడియో. ఇంకా ఏమైనా మాట్లాడదాము అంటే మరీ ఎక్కువగా మాట్లాడితే బోర్గా ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది, టాపిక్ ఏం లేకోకుండా. మధ్యాహ్నం లంచ్కి మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నేను ఆవకాయ పికిల్తో వీడియో చేస్తానన్నాను కదా, అంటే నేను ఆవకాయ చేస్తూ అని కాదండి, కొనుక్కున్నాను. సో ఆవకాయ అంటే నాకు చాలా ఇష్టం అని మీతో చెప్పాను. మీలో ఎంతమందికి ఆవకాయ ఇష్టమో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆవకాయ పికిల్ అంటే నేను అది కొన్నాను కదా ఆవకాయ, అది కూడా నేను ఒకరోజు మీకు వీడియోలో చూపిస్తాను. అదండి ఇవాల్టి నా వీడియో. నా వీడియో మీకు బోర్ కొడితే మాత్రం ఏమనుకోవద్దు. ఇప్పుడు ఇంట్లో ఒకటే ఉన్నాను కదా, అందుకని చెప్పేసి ఆవకాయ బాక్స్ తెచ్చి మీకు చూపించలేకపోతున్నాను అనమాట. తీసుకోవడం అయితే కొనుక్కున్నాను, అది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తానండి నేను మీకు. బయట నుంచి తీసుకున్నానండి ఆవకాయ. ఇంట్లో పెట్టేంత సిచ్యువేషన్ అయితే నాకు లేదు, ఉండింటే ఖచ్చితంగా పెడతాను. పెట్టలేదు కాబట్టి బయట నుంచి అయితే కొనుక్కున్నానండి. అది మీకు కూడా చూపిద్దామని, అంటే షేర్ చేసుకుందామని ఆ విషయాన్ని, అంతే, ఇంకేం లేదు. అదండి ఇవాళ నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదా, అందరూ ఎప్పుడు బాగుండాలండి.